పకడు. నీ ఫోన్ వాట్సాప్ ఓపెన్. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th July 2025, మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి దగ్గర దగ్గర వారం అవుతుంది. నేను ఢిల్లీ నుంచి తెప్పించిన. నన్ను నమ్మి హైదరాబాద్ నుంచి ఒకసారి బండి వీడియో చూసి ఒక 10,000 కొట్టిండు. తర్వాత నేను ఢిల్లీ నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు సార్కి ఫోన్ చేసిన, సార్ మరి నేను వెళ్ళిపోతున్నా, ఒక డ్రైవర్ ఉన్నాడు, మీరు ఏమన్నా పెట్రోల్కి డబ్బులు కొడతా అంటే బండి డ్రైవర్ నుంచి పంపిస్తా సార్, మిగతా పేమెంట్ జగిత్యాల వచ్చి మీరు బండి తీసుకెళ్ళండి అని చెప్తే డీలర్ ఓకే అన్నాడు, సార్ కూడా ఓకే అన్నాడు. ఆ సార్ని ఎందుకు నమ్మినా అంటే 1 ఇయర్ బ్యాక్ నాకు ఒక 50,000 రూపాయలు టొయోటా ఫార్చునర్ 4x2 automatic బండికి, లెజెండర్, సారీ, సిగ్మా 4కు నాకు డబ్బులు కొట్టిండు, 4x4 అని. కొట్టిన తర్వాత అలా ఎవరికైతే డబ్బులు కొట్టిండో వాళ్ళకి డైరెక్ట్ వాళ్ళ నెంబరే ఇచ్చిన అకౌంట్ నెంబర్ వాళ్ళకే అమౌంట్ కొట్టిండు. 3-4 డేస్ తర్వాత మనం రోజు ఫోన్ చేస్తున్నా, మార్నింగ్ ఈవినింగ్ రోజు చేసిన. 3-4 డేస్ తర్వాత బాబు బండికి ఇక్కడ రిజిస్ట్రేషన్కు డబ్బులు 4-5 లక్షలు అయితే అంటే నాకు ఆ విషయం తెలియదు, తెలియక నీకు డబ్బులు కొట్టిన, మీరు పైసలు రిటర్న్ అడుగురు అంటే ఢిల్లీలో డీలర్ రిటర్న్ ఇయ్య అన్నాడు. ఇంకో 10-20 వేలు రేట్ అయినా తక్కువ చేసి ఇస్తా బండి కానీ పైసలు రిటర్న్ ఇయ్య అన్నాడు. ఇక వాళ్ళు బండి వద్దన్నారు, వదిలే అయిపోయింది. 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఆ సారు వాళ్ళ రిలేషన్లో నేను ఇద్దరు ముగ్గురికి బండ్లు ఇచ్చినా, చూసిండు, నచ్చినాయి. మళ్ళీ ఇంకొక ఇన్నోవా క్రిస్టా కావాలంటే ఇన్నోవా క్రిస్టా కూడా చాలా ఫొటోస్ పంపించిన. అయితే వాళ్ళ సార్ది పొలిటికల్ పార్టీ అనుకుంటా, ఏదో ఇక కాన్వాయ్లో ఒక బండి ఉండాలి, నా ఎంబడి నా అనుచరులకు ఒక డిజైర్ కావాలి రమేష్, 2-3 లక్షల బడ్జెట్ అంటే ఈ బండి నేను వీడియో సార్కి షేర్ చేస్తే ఈ బండి నచ్చింది. 1,95,000కు మాట్లాడినా, 10,000 ఈయన కొట్టిండు ఓనర్కు, 10,000 మా డ్రైవర్ కొట్టిండు. బండి ఢిల్లీ దాకా వచ్చినాక, ఢిల్లీ వచ్చినాక, వీడికి వచ్చినాక వీడియో కూడా చేసిన, బండి వచ్చిందని వీడియో కాల్లో సార్ కూడా చూపెట్టిన. ఓకే అన్నాడు, రేపు పేమెంట్ ఇస్తా అన్నాడు. నేను రోజు కాల్ చేస్తున్నా, నాకు డీలర్ రోజు ఫోన్ చేస్తుండు పేమెంట్ పేమెంట్ అని. అయితే
हेलो रमेश भैया, ये गलत बात है। आप गाड़ी ले हुए 10 दिन हो गया, आपने 2 दिन का बोला था, 2 दिन बाद पेमेंट आएगा। आपने मुझे ओनली 10,000 पे किया, पूरा अमाउंट मेरा आपने होल्ड कर लिया, गाड़ी आपके घर पे पहुंच गया। ये अच्छी बात नहीं है। आपने दिल्ली काम करना है, रोज आपने दिल्ली आना है। इतने दिन का आपके बोल के अब आप मेरे को रिस्पॉन्स नहीं कर रहे। इसकी पेमेंट डालो, मेरे को इसका पेमेंट चाहिए डिजायर का भैया। हाँ, देखो पता क्या है, इतने दिन हो गए, मैं कैसे उधार करेगा? आपने 10,000 डाला एडवांस, गाड़ी उधर आ गया। अब गाड़ी आ गया तो आप मेरे को पेमेंट नहीं डाल रहे। सर, पेमेंट डालो, मैंने भी आगे पेमेंट करना है, मैंने भी काम करना है। ये अच्छी बात नहीं है भैया, इसका पेमेंट कराओ डिजायर का मेरे को आज।
అయితే అక్కడ డీలరు నాకు ఫోన్ చేస్తే ఆయనకు స్టోరీ చెప్పిన, చెప్పిన తర్వాత అది నాకు సంబంధం లేదని ఈయన బ్రదరు, ఇంకో తమ్మునితోటి మాట్లాడినా, ఎక్కువ తమ్మునితోటి కాంటాక్ట్లో ఉంటా. ఆయన నా ఏజ్ సేమ్, ఈయన వయసులో పెద్దోడు. ఈయన వాయిస్ మెసేజ్ పెట్టిండు. ఈ వాయిస్ మెసేజ్ కూడా నా దగ్గర ఈ సార్ ఎవరైతే నాకు డబ్బులు కొట్టిండో ఆయనకు ఫార్వర్డ్ చేసిన. ఇది ఇని కూడా నాకు ఆయన రిప్లై ఇయ్యలే. రోజు ఫోన్ చేస్తున్నా, 10 నిమిషాలు చేస్తా అంటాడు, కలస్ మళ్ళీ ఫోన్ చేయడు, లిఫ్ట్ చేయడు, లేకపోతే కట్ చేస్తాడు. లిఫ్ట్ చేసి కూడా నా వాయిస్ విని వేరే నెంబర్లకి వెళ్ళి చేస్తే నా వాయిస్ విని కట్ చేస్తుండు. సార్ మీరు పైసలు ఇస్తేనే కారు తెచ్చిన, ఇదేమన్నా దొంగ బండి, నేనేమన్నా దొంగ ఉన్నా? మీరు తెమ్మంటేనే అంత దూరంకి వెళ్ళి బండి తెప్పిత్తి, అద్దంటే ఆ ముక్క ముఖం మీద చెప్పచ్చు కదా సార్ నాకు కారు అవసరం లేదని. ఇవాళ ఫోన్ చేసి వాళ్ళు ఇద్దరు ఉంటారు, ఒకసారి లిఫ్ట్ చేసిండు. ఆ సార్కి చెప్పిన, సార్ ఇప్పుడు మీ నెంబర్ నేను బ్లాక్ చేస్తున్నా, ఆ బండికి వేరే కస్టమర్ వచ్చిండు, మీరు ఇచ్చిన పైసలకు 10,000 తక్కువకైనా ఈ బండిని అమ్మేస్తా, ఎందుకంటే నేను ఢిల్లీకి పేమెంట్ చేయాలి, నేను ఆల్రెడీ 1 కోటి రూపాయల పెట్టుబడి పెట్టి టైట్ పొజిషన్లో ఉన్నా, ఇప్పుడు నా దగ్గర కూడా పెద్దగా డబ్బులు లేవు, ఇక మొన్న కారు కొన్నా ఇబ్బందులు ఉన్నా అని చెప్పిన. లాస్ట్కు ఆయనే సరే బాబు ఇక బండి అమ్ముకోరన్నారు. అందుకే ఈ వీడియో చేస్తున్నా. మళ్ళీ మీరు అడుగుతారు ఇది ఎందుకు అమ్ముతున్నావు, ఆ సార్ వాళ్ళు తెప్పించుకున్నారు, ఏమైనా ప్రాబ్లం ఉందా అని అడుగుతారు. బండి షెడ్లకు వచ్చిందంటే షెడ్ నుంచి మళ్ళీ గేట్ దాటలే, ఆడ పక్క గేట్ వేసిన వాళ్ళని వచ్చి అడిగితే కూడా సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని చెప్పినాం.
హలో,
మనకు తెలిసిన ఒక మిత్రుడు మొన్న 2 డేస్ బ్యాక్ కాల్ చేసిండు. ఆయనకు నేను ఢిల్లీలో ఒకటి మహీంద్రా మరాజో ఇప్పించిండు.
7
ఆయన ఆ బండి అమ్ముకున్నట్టు, అన్న నాకు ఇంటికాడ ఫ్యామిలీకి బండి సరిపోద్ది, నేను రేపు ఎల్లుండి వచ్చి ఆ బండి తీసుకుపోతా, ఎవరికి ఇయ్యక అన్నాడు. ఈ విషయం కూడా సార్కి చెప్పిన, సార్ దానికి కస్టమర్లు వస్తారు మరి అమ్ముకోమంటారా సార్ అంటే ఆయన రెస్పాండ్ కాలేదు.
అవును సార్.
అందుకే ఇప్పుడు వీడియో చేసిన. రేపు పొద్దున ఈయనే నేను పైసలు ఇచ్చినా నువ్వు బండి అమ్ముకున్నావు అని నన్ను క్వశ్చన్ చేయొద్దు కాబట్టి నేను క్లియర్గా ఉన్నా సార్, మీ దగ్గర మిస్టేక్ ఉంది, మీరు నాకు 10,000 ఇచ్చిర్రు డ్రైవర్కు, 10,000 ఓనర్కి ఇచ్చిర్రు, నేను బండి ఢిల్లీ నుంచి ఒక 50,000 నేను కట్టిన, ఆడు బండి ఇచ్చిండు నాకు, మిగతా పేమెంట్ మనం ఇవ్వాలి.
కొంచెం తక్కువ రేట్లో వస్తుంది కావాలి గెస్ట్ హౌస్ పర్పస్ కావాలంటే కారు 2-3 ల్యాక్స్ సార్ ముందు. 5 to 10 lakhs 5 to 10 kilometres
మీరు ఇప్పుడు నేను అడిగి అడిగి నాకే యాస్ట్ వచ్చింది, నాకు అడుగుతుండే నేను మీకు అడుగుతున్నా, ఇంకెన్ని రోజులు ఆగుతారు సార్ ఎవరైనా?
లేదు, మెయిన్ రోడ్ మీద వస్తుంది సార్, అందుకోసం కదా. 5 కిలోమీటర్స్ లోపల మనకు పల్లెటూరు.
మీకు బండి వద్దనే విషయం నాకు అర్థమైపోయింది. ఒకవేళ మీరు మళ్ళీ నాకు కాల్ చేసినా నా ఫోన్ నేను ఆన్సర్ చేయ సార్.
5 కిలోమీటర్స్ లోపల
నేను మీ రెండు నెంబర్లు కూడా వాట్సాప్ నార్మల్ కాల్ కూడా బ్లాక్ చేసిన, దయచేసి తప్పుగా అనుకోవద్దు, నేను బాగా బిజీ ఉంటా, నేను మీకోసం నా సమయాన్ని వృధా చేసుకోను, మీరు నాకంటే పెద్దోళ్ళు నాకు తెలుసు, కానీ మీకెంత విలువైన సమయం ఉంటుందో నేను కూడా అంతే విలువైన సమయాన్ని మెయింటైన్ చేస్తాను.
విద్యానగర్, ప్రమోద్ రావు. ప్రమోద్ రావు.
మీరు కాల్ చేసినప్పుడల్లా బాబు నేను బిజీ ఉన్నా అంటారు, ఫోన్ కట్ చేస్తున్నారు. సరే మీరు బిజీ ఉన్నారు కావచ్చు, కానీ మీరు తెమ్మంటే మేము బండి తెచ్చినాం, మీరు అద్దంటారు, మీరు రెస్పాండ్ అవుతలేరు కాబట్టి నేను ఈ బండి వేరేటోళ్ళకి అమ్ముకొని నేను నాకు ఢిల్లీ పేమెంట్ క్లియర్ చేసేస్తాను. ఎందుకంటే దీనికి ఇంకా 1 ఇయర్ లైఫే ఉంది ఢిల్లీలో. ఇక మీకోసం బండి ఆపి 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 లాస్ట్కి ఆయనతో లైఫ్ అయిపోయినాక ఎన్ఓసి కూడా ఇష్యూ కాదు. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, 66,000 చిల్లర తిరిగింది. బండి మొత్తం చూసుకొని ఈ బండి నేను అమ్ముతా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నా నెంబర్కి కాల్ చేయరు, తమ్మునికి ఏకూరి. దీని గురించి తమ్మునికి ఏం నాలెడ్జ్ లేదు. 2011 మ్యానుఫ్యాక్చరింగ్, 11 రిజిస్ట్రేషన్. ఈ 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. బానట్ ఉఠాదో. Maruti Swift Dzire VXI sir, petrol engine. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇది నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఒక సర్వీస్ ఏదైతే మన డ్రై క్లీనింగ్కి ఇస్తారో బండి, అక్కడ కూడా వీడియో చేసిన. అక్కడ వీడియో చేసింది ఆ సార్కు షేర్ చేసిన, చూసిండు, నచ్చింది, పేమెంట్ చేసిండు 10,000 ప్లస్ 10,000 డ్రైవర్కి వేసిండు. బండి బై రోడ్ అక్కడికి వెళ్ళి బయలుదేరి జగిత్యాలకు వచ్చింది. వచ్చి 10 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు రెస్పాండ్ కాలే. అందుకే నేను మళ్ళీ దీన్ని వీడియో పెట్టి అమ్మేస్తున్నా. నా సైడ్ నుంచి రేపు మిస్టేక్ ఉండదు కాబట్టి నా డ్యూటీ నేను చేస్తున్నా సార్. ఇక మీరు మీ ఇష్టం, మీరు తీసుకుపోతారా అద్దనుకుంటారా అనేది అది మీరు ఆలోచించుకోరు సార్. నేను అడిగి అడిగి నాకే అష్ట వచ్చింది. టైర్లు 80-90% ఉన్నాయి, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలేదు. ఒక్క ఫ్రంట్ గ్లాస్ ఇడిచిపెట్టి, ఒక్క ఈ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది సార్. మిగతా గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి, ఇక చూసుకోరు. ఇది బండి స్టోరీ. మా పని క్లియర్ ఉంటుంది సార్. మేము మనల్ని నమ్మిన వాళ్ళని మేము మోసం చెయ్యం. ఇక మమ్మల్ని మోసం చేసే వాళ్ళు బాగా మంది ఉన్నారు, ఇక వాళ్ళ వాళ్ళకే చూసుకుంటాడు. చాలా బాగా నటేసి. ఒకవేళ తీసుకునేది ఉంటే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేయరు. ఇది 2011 manufacturing, 11 registration, Maruti Swift Dzire ZX VXI petrol engine. ఇలా సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు సార్. నేను పేపర్లు వేసి ఇమ్మంటే నేనే వేసిస్తా. ఒకవేళ మీరు తీసుకుంటా అంటే వాళ్ళు మనకి 20,000 ఇచ్చారు సార్, అందులోకి వెళ్ళి ఒక 10,000 తక్కువకు మీకు బండి ఇస్తా. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. ఓనర్ మనమే ఓనర్. ఆ డైరెక్ట్ మీరు అమౌంట్ కూడా ఢిల్లీకే కొట్టుడు ఉంటుంది, మనకి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఆ డైరెక్ట్ అటే అమౌంట్ కొట్టుర్రి, నేను మీకు జగిత్యాలకి ఎన్ఓసి ఇష్యూ చేసి పేపర్లు వేసి ఇమ్మంటే కూడా వేసిస్తా. ఇది మనకు 2000, వెనకాల సిల్ టైర్లు ఉన్నాయి. 2031 వరకు దీని జీవితకాలం. ముంగట టైర్లు 70-80% ఉంటాయి. స్టెప్ని కూడా 50-60% ఉంది. Maruti Swift Dzire VXI, 2011 manufacturing, 11 registration. కస్టమర్కు 195కి ఇప్పించిన సార్. చాటింగ్ ఉంది, మీకు చూపెడతా, ఇబ్బంది లేదు. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయరి, డీల్ క్లోజ్ చేద్దాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.